వచ్చే 4 ఏళ్లలో కొండేపి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో నడిపిస్తామని మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి హామీ ఇచ్చారు. కొండేపిలోని శ్రీ సాయి సీతారామ కళ్యాణ మండపంలో నిర్వహించిన నియోజకవర్గ మినీ మహానాడులో మారిటైం బోర్డు ఛైర్మన్ దామచర్ల సత్యతో కలిసి ఆయన పాల్గొన్నారు. అధికారం చేపట్టిన అనతి కాలంలోనే 50 కోట్లకు పైగా అభివృద్ధి పనులు చేశామని తెలిపారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు 4000 పెన్షన్ ఇస్తున్నామని తెలిపారు. మహిళలకు దీపం పథకం క్రింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నామన్నారు. గ్రామాల్లో నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలని కోరారు. రాబోయే 2.5 ఏళ్లలో నియోజకవర్గంలో 60 గ్రామాలకు రామతీర్థం నుంచి పైప్ లైన్ ద్వారా తాగునీటి సమస్య తీర్చడానికి 450 కోట్ల ప్రతిపాదనలు సిద్ధం చేసినట్టు తెలిపారు. ప్రస్తుతం పొగాకు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఇప్పటికే పలుమార్లు చర్చించామని తెలిపారు. సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కష్టకాలంలో పార్టీకి అండగా నిలిచిన నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తామని రాష్ట్ర మారిటైం బోర్డు ఛైర్మన్ దామచర్ల సత్య అన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కలిసికట్టుగా ఉండే నాయకుల్లో అధికారం వచ్చాక నిస్తేజం, నిరుత్సాహం కనిపిస్తుందన్నారు. గ్రామాల్లో నాయకులు వైషమ్యాలు వీడి కలిసికట్టుగా పనిచేయాలని హితవు పలికారు. ప్రభుత్వ కార్యాలయాల్లో టీడీపీ జెండా మోసిన కార్యకర్తలకు గౌరవం ఇవ్వని, పనిచేయని అధికారులను వెంటనే తొలగించాలని మంత్రి స్వామిని కోరారు. నియోజకవర్గ ప్రజల కోసం మంత్రి స్వామి, తను, తన తండ్రి పూర్ణచంద్రరావు ముగ్గురు అహర్నిశలు పనిచేస్తున్నామన్నారు. ఇప్పటికే కొండేపి అభివృద్ధిపై మంత్రి లోకేష్ తో చర్చించామన్నారు. రాబోయే రోజుల్లో నియోజకవర్గ రూపురేఖలు మారుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మహానాడు పరిశీలకులు అడకా స్వాములు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, టీడీపీ నేతలు గొర్రిపాటి రామయ్య, కొండ్రగుంట శ్రీనివాసులు, పోకూరి రవీంద్రబాబు, చదలవాడ చంద్రశేఖర్, బత్తుల నారాయణ స్వామి, బెల్లం సత్యం, ఎర్రమోతు శ్రీనివాసులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దామచర్ల పులిబిడ్డగా రణమును చేసినవో, తాతకు తగ్గ ప్రజలల్లో గెలిసినవో, కొండేపి గడ్డ బిరుద్ధి శ్రామికుడిగా కదిలినవో, ఆంధ్రప్రదేశ్ మారిటైం బోర్డు చైర్మన్ అయినావో, తాతాంజనేయులు ఆశీర్వాదం పొంది తండ్రి పూర్ణచంద్రారావు దీవెన పొందినవో, తల్లి విజయమ్మ తనయుడిగా ప్రజలల్లో ఎదిగినవో.
మనవడిగా
సత్యన్నా నీ వెంటే కదిలేనే జనమంతా, సత్యన్నా నువ్వుంటే కొండంతా అండంటా. సత్యన్నా నీ వెంటే కదిలేనే జనమంతా, సత్యన్నా నువ్వుంటే కొండంతా అండంటా.
వాడవాడ నా పేదోళ్లకు నువ్వు సాయం చేసినవో, ప్రజలే నా ప్రాణం అంటూ పయనం సాగిస్తీవో. వాడవాడ నా పేదోళ్లకు నువ్వు సాయం చేసినవో, ప్రజలే నా ప్రాణం అంటూ పయనం సాగిస్తీవో. కొండేపి నియోజకవర్గం సమస్య తీర్చినవో, పగలైనా రాత్రైనా ప్రజలకు అండగా ఉన్నావో. 40 ఏళ్లుగా మీ కుటుంబం అండగా నిలిచిందో, కొండేపి ప్రతి పల్లెల్లో అభివృద్ధిని చేశారు. తాత వారసత్వం పొంది నువ్వు పయనం సాగించినవో. సత్యన్నా నీ వెంటే కదిలేనే జనమంతా, సత్యన్నా నువ్వుంటే కొండంతా అండంటా. సత్యన్నా నీ వెంటే కదిలేనే జనమంతా, సత్యన్నా నువ్వుంటే కొండంతా అండంటా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కొండేపి నియోజకవర్గ మహానాడు మరియు తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించుకోవటం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన జరుగుమల్లి మండల పార్టీ అధ్యక్షుడు పోకూరు రవీంద్రబాబు గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు, మీ అందరి నాయకుడు మన మంత్రి స్వామి గారిని, అలాగే ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా వచ్చిన మన మలిశెట్టి వెంకటేశ్వర గారు, యువగళం పాదయాత్ర ఎక్కడ జెండా పాతాలో ఎక్కడ తోరణం కట్టినా లోకేష్ బాబు గారి 2300 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రలో డెకరేషన్ మొత్తం 2 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేసిన వ్యక్తి మన మలిశెట్టి వెంకటేశ్వర గారు. అలాగే మన నియోజకవర్గ పరిశీలకులు స్వాములు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ ఏఎంసీ చైర్మన్ గొరిపాటి రామయ్య గారికి, సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర గారికి, ఎర్రమ శ్రీనివాసరావు గారికి, సీనియర్ నాయకులు నారాయణ స్వామి గారికి, మాజీ ఎంపీపీలు, జడ్పీటీసీలు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, వివిధ హోదాలో ఉన్న నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అలాగే మన కేఎస్ఎస్ బూత్ లెవెల్ నాయకులకు, అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు.
చాలా సంతోషం. ఈరోజు తక్కువ సమయమైనా చెప్పిన 2 రోజుల్లోనే ఇలా నియోజకవర్గ మహానాడు పెట్టాలంటే మీరందరూ మీ పనులు వదులుకొని తెలుగుదేశం పార్టీ పైన మీరు చూపిన ప్రేమకు శిరస్సు వంచి నేను పాదాభివందనం చేస్తా ఉన్నా. అలాగే ఈరోజు భారతదేశంలో కానీ మీరు చూస్తున్నారు ఏ ఏ పరిస్థితులు ఉన్నాయో. ఒక పక్క యుద్ధ వాతావరణం, మన భారతీయుల్ని 26 మందిని పాకిస్తాన్ టెర్రరిస్టులు ఏ విధంగా కాల్చారో, వాళ్ళకి ధీటుగా మన దేశ ప్రధాని ఏ విధమైన సమాధానం చెప్పారో, భారతదేశం ఒక ధీటైన నాయకుడు నరేంద్ర మోడీ గారిని కూడా ఈ సమావేశంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మన నియోజకవర్గం కొండేపి నియోజకవర్గం సుమారుగా 40 సంవత్సరాలు దామచర్ల కుటుంబాన్ని మీరు నిండు మనసుతోటి ఆశీర్వదిస్తూ తెలుగుదేశం పార్టీని బతికిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కొండేపి నియోజకవర్గం నుంచి ఉత్తరాంధ్ర జోనల్ కోఆర్డినేటర్ దాకా నన్ను తీసుకెళ్ళి నా వెనక ఉండిన ప్రతి ఒక్కరిని నేను పేరు పేరున నమస్కరించుకుంటా ఉన్నా. అలాగే ఈ మహానాడు కార్యక్రమం ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణం తెలుగుదేశం పార్టీకి. ఈ సంవత్సరం కడపలో నిర్వహించుకోవడం 27, 28, 29 తారీఖున 43వ మహానాడు. బహుశా భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేని బలం, ధైర్యం, కార్యకర్తలు సుమారు కోటి మంది సభ్యత్వాలు తీసుకున్న కార్యకర్తలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీ ఇన్ని క్రైసిస్లో ఫేస్ చేసిన పార్టీ కూడా లేదు. అనేక సార్లు మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మనం ఎప్పుడూ పోరాటమే, కార్యకర్తలే ఈ పార్టీకి బలం అని మన జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కూడా అనేక సార్లు చెప్పడం జరిగింది. ఈరోజు మన నియోజకవర్గం చూసుకుంటే 94కి 2024 94 ముందు ఈ నియోజకవర్గం ఏ విధంగా ఉండేది, అప్పుడు మన నియోజకవర్గానికి కనీసం మౌలిక సదుపాయాలు కాదు కదా, రోడ్లు కూడా సరిగ్గా ఉండేవి కాదు. అలాంటి నియోజకవర్గం ఈరోజు పొద్దున బయలుదేరితే సుమారుగా మన నియోజకవర్గం మొత్తం 3 గంటల్లో అన్ని మండలాలు అన్ని ఊళ్ళు తిరిగి రావచ్చు. అంత అభివృద్ధి చేసిన పెద్దలు మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు, అలాగే మన గౌరవ మంత్రి స్వామి గారు కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఏ గ్రామానికి పోయినా చాలా ధైర్యంగా ఈ గ్రామంలో సంతృప్తిగా ఈ పని చేసామని ధైర్యంగా చెప్పుకునే పనులు మన ప్రభుత్వంలో చేసాం. కానీ ఎప్పుడు ప్రభుత్వం వచ్చినా మన నాయకుల్లో ఒక నిస్తేజం, ఒక నిరుత్సాహం ఎప్పుడు ఉన్నది. ఇది 14-19 మధ్యలో కూడా చూశారు. కానీ అపోజిషన్లో మనం చాలా ధీటుగా ఎదుర్కొంటాం, అందరం కలిసి ఉంటాం. ఈ యొక్క మన ప్రభుత్వం రాగానే కొంత నిస్తేజం, ఎందుకంటే కారణం 99 పనులకి ఒక్క పని కాకపోతే మీలో బాధ, కాని పనులు ఎవరూ చేయలేము. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది. 2019లో ఈ రాష్ట్రం గత ప్రభుత్వం ఏ విధంగా అందరిని ఇబ్బంది పెట్టిందో మీ అందరూ తెలుసు. మన నియోజకవర్గం చూసుకుంటే ఇక్కడే పెద్దకాలవంట వెంకటేశ్వరులు, ఆ గ్రామం పడిన ఎప్పుడూ పోలీస్ కేసులు, అనేక ఇబ్బందులు, సుమారు నాకు తెలిసి ఒక 50 లక్షలు ఖర్చు పెట్టుకుంటారు పోలీస్ స్టేషన్కి. అలాంటి గ్రామం మొచ్చకు ఒకటి, ఇంకా ప్రతి మండలంలో ఉన్నాయి. వాళ్ళు ఆ రోజు మన ఎమ్మెల్యే స్వామి గారు అప్పుడు మేము కానీ అందరినీ కాపాడటం, రోజు వాళ్ళతో మాట్లాడటం జరిగింది. మన ప్రభుత్వం రాగానే ఇదే వెంకటేశ్వరుని, ఆ నాయకుల్ని, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరినీ పిలిచి ఈ గ్రామం చాలా ఇబ్బంది పడింది, వీళ్ళ మీద ఈగ కూడా వాళ్ళు లేకుండా అవతల వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ తోలు తీయమని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ మనం ఏదో ప్రభుత్వం మేము గెలిచాము, మన వాళ్ళకి ఇంకా చేయాల్సిన అవసరం లేదనే భావన మాలో ఉండదు. ప్రతి ఒక్కడికి న్యాయం చేయాలని తపన. ఎందుకంటే ఈ నియోజకవర్గం ఇంత పెద్ద పోషించి ఇంత కీర్తినిచ్చినప్పుడు ఈ నియోజకవర్గాన్ని తిరిగి మేము కూడా ఏదో చేయాల్సిన బాధ్యత నా పై ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాకపోతే పనులు కొంచెం ముందు అవుతాయి, వెనక అవుతాయి. మనం ఒక సిస్టంలో ఉన్నాం. గత ప్రభుత్వం సిస్టమ్ లేదా సార్ అని అడగచ్చు మీరు, తప్పులేదు. ఆడ సిస్టమ్ తప్పట్టే 11 సీట్లు పరిమితం అయ్యాడు. ఈరోజు నేను గౌరవ మంత్రివర్గ గారికి కూడా చెప్పదలుచుకున్నా, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉన్న ప్రతి కార్యకర్తని ఏ అధికారి అయితే గౌరవించాడో వాడిని అర్జెంటుగా కాన్స్టిట్యూన్సీ తీయమని కూడా నేను సభాముఖంగా ఎందుకంటే జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మొన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, జెండా మోసిన కార్యకర్తకు గౌరవం ఉన్నప్పుడు ఆ అధికారి ఉండటానికే లేదు ఇక్కడ. ఎందుకంటే కష్టాల్లో మనం ఉన్నాం, అధికారం వచ్చినప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా వచ్చారు ఆనందపడటం కరెక్ట్ కాదు. ప్రతి ఒక్క అధికారి మన కార్యకర్తను ఆఫీసులో గౌరవించాలి, కూర్చోబెట్టి వాళ్ళు చెప్పేది వినేంత వరకైనా పనిచేసే వరకు ఉండాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కొన్ని గ్రామాలు, వేమవరం ఉంది మర్రిపూడి మండలంలో 30 ఏళ్ళ నుంచి 3 వర్గాలు ఎప్పుడు ఉంటానే ఉంటాయి. ఎలక్షన్ వచ్చేటప్పటికి తలుపులు వేసుకుని కొట్టుకుంటారు, మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తారు. అదొక వెరైటీ ఊరు అది. కానీ ప్రభుత్వం వస్తే ఎప్పుడు 3 వర్గాలు 30 సంవత్సరాల నుంచి ఒక తరం మారుతుంది, కొత్త ఓటర్లు వచ్చారు, ఆలోచనలు మారినాయి. రాయలసీమ లాంటి ఏరియాలోనే ఫ్యాక్షన్ అరికట్టి అభివృద్ధి చూపిస్తే నిన్న కడప పోతే ఎంత అభివృద్ధిగా ఉందంటే కర్నూలు కానీ కడప కానీ రాయలసీమ అనంతపూర్ కానీ ఎన్ని చూసుకుంటే ఫ్యాక్షన్ అరికట్టి అభివృద్ధి చూపిస్తే దాని యొక్క గ్రామాల్లో ఎంప్లాయ్మెంట్ కానీ అలాగే వాళ్ళ ఆలోచనలు కూడా మారిపోతూ ఉన్నాయి. కొత్త ఓటర్లు వచ్చారు, 83 నుంచి పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. కొత్త తరం వచ్చింది, మన ఆలోచన విధానం కూడా మారాలి. ఎందుకంటే ఈరోజు మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తా ఉన్నారు, టెక్నాలజీ చేతిలో ఉంది, చాలా మిరాకల్స్ చేయొచ్చు, ఈ టెక్నాలజీ తోటి అభివృద్ధి కానీ మన లైఫ్ స్టైల్ కూడా చాలా మార్చుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. మీరు కూడా గ్రామాల్లో ఎవరైతే ఇప్పుడు కొత్తగా ఈ గ్రామ కమిటీ ఎన్నుకున్నారో ఆ అధ్యక్షులు కానీ, మండల కమిటీ అధ్యక్షులు కానీ, అలాగే మన నియోజకవర్గ నాయకులు కూడా మన బాడీ లాంగ్వేజ్ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి మంగళగిరి నియోజకవర్గం తీసుకుంటే మన పార్టీ పెట్టినప్పటి నుంచి ఒకే ఒక్కసారి గెలిచింది ఆ నియోజకవర్గం. లోకేష్ గారు 19లో అక్కడ పోటీ చేసి ఓడిపోయారు. మళ్ళీ అదే నియోజకవర్గంలో 90,000 ఓట్ల పైచీలతో గెలిచారంటే ఆయన పడిన కష్టం ప్రతి ఒక్కటి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అలాగే మాచర్ల నియోజకవర్గం తీసుకోండి, అక్కడ మన కార్యకర్త అనేవాడు బయటికి వస్తేనే గత ప్రభుత్వంలో అక్కడ నాయకులు కొట్టడం, ఎన్ని చంపటం, ఎన్ని దారుణాలు చేశారు. బ్రహ్మారెడ్డి గారు వచ్చారు, ఆయన ఇన్ఛార్జ్ తీసుకునేటప్పుడు నేను స్వామి గారు ఆ జోన్ చూశాడు స్వామి గారు మన 1924 అప్పుడు ఆయన ఇన్ఛార్జ్ తీసుకున్నప్పుడు నా దగ్గర డబ్బులు లేవండి, కాఫీ కూడా డబ్బులు లేవు, కానీ జనాల కోసం నిలబడతా అని చెప్పాడు. అలాంటి వ్యక్తిని జనం గుండెల్లో పెట్టుకొని మొన్న బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. బ్రహ్మారెడ్డి గారు ఒక భరోసా ఇచ్చారు మాచర్లకి. ఈరోజు మన కొండేపి నియోజకవర్గానికి ముగ్గురు సేవ చేస్తా ఉన్నాం. మంత్రిగా ఆయన, మీ అందరి వాడిగా మీ అందరి ఆశీస్సులతో కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. నాకు చేతనంతగా మీకు కూడా చేస్తా ఉన్నా. మా నాన్న పూర్ణచంద్రరావు గారు. ఏ నియోజకవర్గానికి ఈ అదృష్టం లేదు. నేను ఆల్మోస్ట్ ఈ పాదయాత్ర
విధ్వంసం చేశారు, అందరూ తెలిసిందే, అందరం మాట్లాడుకుందే. 10 లక్షల కోట్ల అప్పు పెట్టారు. అప్పులు తెచ్చుకుంటూ చెప్పినటువంటి సంక్షేమాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారు. అప్పు పూరుస్తున్నారు, తీరుస్తున్నారు. చెప్పిన పనులు చేయడం వల్ల కొన్ని కార్యక్రమాలు కొద్దిగా ఆలస్యాలు అవుతా ఉన్నాయి. ప్రతిపక్షాలు గోల్ చేస్తున్నాయి. ఎందుకంటే ఇంకా నువ్వు తల్లికి వందనం వేయలేదని ఏమైపోయానో రకరకాలు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏనాడు సక్రమంగా చేయలే. వాళ్ళ ట్యాప్లో మనాడు కూడా వాడు మాట్లాడే పరిస్థితులు వస్తున్నాయి. ఒక మీడియా, బ్లూ మీడియాలో చేసేటువంటి దాన్ని, ఎందుకంటే అసత్యం చాలా ఫాస్ట్గా తిరిగి వచ్చింది. మనం ఇవన్నింటినీ కూడా సంయమనం పాటించాల్సిన అవసరం ఉన్నాయి. ఈరోజు చూసుకున్నట్టయితే చెప్పినట్లుగానే ఎన్నికలకు ముందు 3 నెలల ముందు నుంచే పెన్షన్ 4,000 రూపాయలు, 6,000, 10,000, 15 రూపాయలు ఇస్తున్నాం. నేను పొన్నలూరు మండలం చౌటపాలెం పోతే ఒక వికలాంగుల పెన్షన్ ఒక ఆమె చేయి నడుస్తా 15,000 తీసుకుంది. వాళ్ళ భర్తకి మెంటల్ ఎనర్జీని 15,000 తీసుకున్నారు, 30,000. ఇలాంటి ఎన్నో గత ప్రభుత్వాలు జరిగినాయి. ఆ వింతలు మార్చడం కోసం కూడా చాలాసార్లు వెరిఫికేషన్ జరుగుతున్నాయి. మా నాయకులు కూడా ఇవన్నీ కూడా డాక్టర్ చెప్పని చెప్పి చాలా నాకు తీసుకురావడం కూడా జరిగింది. డాక్టర్లు కూడా గట్టిగా చెప్పారు ముఖ్యమంత్రి గారు, తప్పుడు సర్టిఫికేట్ ఇస్తే మీ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాము, ప్రజాధనం ఆ అవసరం లేకుండా దుర్వినియోగపడుతున్నది మరి ఆలోచన. అదేవిధంగా ఈరోజు మనకి భర్త చనిపోయిన తర్వాత స్పౌస్ పెన్షన్ ఇస్తున్నాం. మనందరం కూడా చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాలేదు, కొత్త వాళ్ళ కోసం చెప్పే అన్వేషణలో ఉంది. దానికోసం కూడా రేపు 12వ తేదీన స్పౌస్ పెన్షన్ 2019 తర్వాత 19 మార్చి తర్వాత జరిగిన వాళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి ఒక పరిశీలన జరుగుతూ ఉంది. దీంతో పాటు మిగిలినటువంటి పెన్షన్లు కూడా క్యాబినెట్ సబ్ కమిటీలో కమిటీలో మేము కూడా ఉన్నాయి. అది మళ్ళా ఎల్లుండి ఒక మీటింగ్ కూడా పెడుతున్నారు, ఎంతమందికి పెన్షన్లు ఇవ్వాలి ఏంటి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టిలో చేసుకోవడం కొద్దిగా లేట్ అయింది. ఇది మన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేది. ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఇవన్నీ కూడా తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్తాను. దీపంటూ ప్రతి గ్రామంలో గ్యాస్ సిలిండర్ వచ్చింది, కానీ మన కార్యకర్తలు మాట్లాడాలి.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ప్రతిరోజు ఇంటికి వెళ్తున్నారు. మిమ్మల్ని ఇమ్మన్నారు, బూత్ కమిటీ అధ్యక్షుల్ని, గ్రామ నాయకులు ఇమ్మన్నారు. కారణం, ఈ పెన్షన్ ఇస్తున్నప్పుడు పంచాయతీ ఎలక్షన్ వస్తున్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్ ఉన్నాయి, మీరు చేస్తున్నారు కాబట్టి ప్రతి నెల ఒకసారి 60 నెలల్లో వెళ్ళాలి ముఖ్యమంత్రి గారు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళలో వేల మీద లెక్క పెట్టిన వాళ్ళే వెళ్తున్నారు. వెళ్ళేమని చెప్పేసి కొద్దిమంది ఉంటున్నారు, అవసరం నేను పోను అంటున్నారు. వాళ్ళని మేము అక్కడ దాకా పోయి అది మన గవర్నమెంట్ 2000 ఇచ్చేదాన్ని 4000 చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు, మీకు 3000 ఇచ్చేది 15,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు, ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి 12 సార్లు మనం ప్రతి నెల చెప్పే విధంగా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. అంటే ఇది మనం వదిలేస్తున్నాం, మిగతా వాళ్ళు రాలేదన్నా కానీ చెప్పింది చేసేది చెప్పుకోవడంలో మనం వెనకబడుతున్నాం అనే విషయాన్ని మనం గమనించుకొని మీరు వెళ్ళి ఆ పంచాయతీ సెక్రటరీ ద్వారా వెళ్తే మీ గౌరవం పెరుగుతుంది. పోయినసారి పంచాయతీ సెక్రటరీ బీఆర్ఓలు మిమ్మల్ని చూస్ చేసుకోమన్నా, మీరు ఇచ్చినటువంటి పేర్లే మీ గ్రామాల్లో మేము ఇస్తాం, కొత్త లేదా. ఈ తర్వాత మీరు వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళకుండా వాళ్ళ తర్వాత పిలవలేదన్నప్పుడు కూడా కరెక్ట్ చేయించాం. అందువల్ల ప్రతి నెల పెన్షన్ మనం వెళ్ళాల్సినటువంటి అవసరం పంపిణీ చేసే బాధ్యత ఉంది. అదేవిధంగా దీపం సబ్సిడీ కూడా లిస్టు మీకు ఇస్తారు త్వరలో. దాని ప్రకారం కూడా మన మీటింగ్ చెప్పినప్పుడు వీళ్ళందరికీ నెలలో సబ్సిడీ అనేది దీపం 2లో వచ్చిందని కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. మనం ఇంటికి 2,25,000 ఇచ్చాం ఎస్సీలకి, ఎస్టీలకి 2.5 లక్షలు ఇచ్చాం. గత ప్రభుత్వం 1,80,000 చేసింది. మళ్ళీ ఇప్పుడు ఇంటికి మనం 3 లక్షల రూపాయలు ఎస్సీలకి, 3,25,000 ఎస్టీలకి, 2.5 లక్షలు ఓసీలకి, మన ప్రభుత్వం బీసీలకు కూడా 3 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి మన ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుంది. ఇంత పెద్ద మొత్తం ఎవరు కూడా ఇవ్వాల. కేంద్రం ఇచ్చే 2.5 లక్షలకు అదనంగా ఎస్సీ బీసీలకి 50,000, ఎస్టీలకి 75,000 ఇస్తున్నాం. ఇవన్నీ మనం చెప్పుకోవాలి. మీ ద్వారానే లబ్ధిదారులు కూడా మనం సెలెక్ట్ చేసుకున్నాం. మన ప్రభుత్వంలో మన బిల్లులు ఆపారు, రూపాయి బిల్లులు ఆపారు, కొన్ని కట్టుకోకుండా శాంక్షన్ బిల్లులు ఆపారు. అవన్నీ కూడా తొందరలోనే 2 నెలల్లో ఇవ్వబోతా ఉన్నారు. మనం కూడా గత ప్రభుత్వంలో ఆపినటువంటి వీళ్ళకి ముఖ్యమంత్రి గారు ఏ పార్టీ అయినా ప్రజలకి ఇల్లు కట్టుకోలేకపోతే చెప్పి వాళ్ళకు కూడా అదనంగా 50,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. ఆ లిస్టు వెరిఫికేషన్ కూడా మీ ద్వారానే హౌసింగ్ డిపార్ట్మెంట్కి పంపించాల్సిన అవసరం ఉంటుందని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే ప్రభుత్వం చెప్పినటువంటి మనం పూర్తి స్థాయిలో అమలు పరిచినప్పుడే గ్రామాల్లో పట్టు అనేది కూడా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాం. అదేవిధంగా తల్లికి వందనం ఎంతమందికి ఇస్తే చదువుకుంటే అంతమందికి 15,000 ఇస్తా ఉన్నాం.
రేపు ఇవ్వబోతా ఉన్నాం. వాళ్ళు 15,000 ఇద్దరికి 30,000 ఇస్తామని చెప్పి ఒకళ్ళకి 13,000 ఇచ్చారని మనం మాట్లాడుతున్నాం. రేపు మనం నలుగురున్నా 60,000 ఇవ్వబోతున్నాం. చెప్పిన మాట ప్రకారం ముఖ్యమంత్రి గారు చేస్తున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కూడా మన ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదానికి కలిపి 25,000 రూపాయలు మూడు విడతలుగా రైతుల అకౌంట్లో జమ చేసేందుకు కూడా చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే పొగాకు రైతులు ఇందా సత్య గారు చెప్పారు, ఒకసారి పెద్ద ఆయన ఉన్నప్పుడు మనం మార్కెట్ ద్వారా పొగాకు కొనుగోలు చేసాం, బోర్డు సెస్తో కొనుగోలు చేయించాం. పోయినసారి 15లో పొందూరులో ఒక రైతు ఆత్మహత్య చేసుకుని ముఖ్యమంత్రి గారు వాళ్ళు వచ్చారు. ఆ తర్వాత నిర్మలా సీతారామన్ గారితో చర్చించారు. మేము 1,500 రూపాయలు కింటాకి ఇస్తామంటే రైతులకు గిట్టుబాటు కోసం 500 రూపాయలు అదనంగా కలిపి 2,000 రూపాయలు పొగాకు బోర్డు రైతులు ఆదుకున్న చరిత్ర మందే. ఆ తర్వాత మన గవర్నమెంట్ మారిన తర్వాత పాత ప్రభుత్వం లో గ్రేడ్ కొన్నారు మార్కెట్ ద్వారా. కానీ ఆ సంవత్సరం అమల రైతులకి దగ్గర కొనుగోలు చేసే బోర్డు కొనుగోలు చేసే వాళ్ళన్నీ రైతులు ముంచారు. ఇక్కడ పొగాకు పండితే ప్రతి ఒక్క రైతు కూడా విషయం అర్థం కావాలి. మన దగ్గర కొనుక్కునేది ఒక సంవత్సరం సాగు పెట్టి తర్వాత సంవత్సరం మనం మా లో గ్రేడ్ అమ్మే టైంలో మన దగ్గర రేట్ లేకుండా ఆ రోజు రైతులు ముంచింది కదా ప్రభుత్వం అనే విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మార్కెట్ కోసం మొసలి కన్నీరు కాస్త రైతులను రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు. రైతుల ఇబ్బంది ఉంటే మన ప్రకాశం జిల్లా చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా మన కలెక్టర్ సారథ్యంలో ఈడీ, చైర్మన్, ఎమ్మెల్యేలు, మంత్రులు, వ్యాపారులు, రైతులతోటి సమావేశం ఏర్పాటు చేస్తాం. ముఖ్యమంత్రి గారు వైజాగ్ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారితో చెప్పారు, పొగాకు రైతులు ఇబ్బంది అంటే ముందు మంత్రి స్థాయిలో మీరు మాట్లాడండి అన్నారు. లోకేష్ గారు మనం నాకు జరిగిన తర్వాత లాగులు పడినప్పుడు కూడా వెంటనే సీఎం ఆఫీస్ అధికారులతోటి దీని మీద చర్యలు చేయమని చెప్పారు. ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి, బర్లీ సమస్య, వర్జీనియా సమస్య. బర్లీ ప్రధానంగా పర్చూరు, ఇంకొల్లు, చీరాల సమస్య ఉంది. ఆ సమస్యలో ఎక్కువ వచ్చేసరికి ఆ ఒత్తిడి వర్జీనియా మీద కూడా పడడం జరిగింది. ప్రభుత్వం బోర్డు ద్వారా కూడా ఈ ఇద్దరు బర్లీ రైతుల్ని, వర్జీనియా రైతులు కూడా ఆదుకునే విధంగా ఒత్తిడి తేవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాలు సీరియస్ కావాలని అవసరమైతే ముఖ్యమంత్రి గారి స్థాయిలో మళ్ళీ చేస్తారు, మనకి చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ అవతల వాళ్ళ ట్రాప్లు కాకుండా మనం చేసింది చెప్పండి. పొగాకు రైతుల చరిత్రలో ఆదుకున్నటువంటి ఒక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే తప్పితే ఎవరు ఆడుకోవాలి. వాళ్ళు ఏదో మేము మార్కెట్లో కొన్నాం కానీ ఆ దానివల్ల రైతులు నష్టపోయారు తప్పితే లాభం లబ్ధి అయితే చెందలేదు. ఇదే విధంగా కొత్తగా రేషన్ కార్డు ఇస్తున్నారు. ఈ రేషన్ కార్డు ఇచ్చే దానిలో కొంతమందికి అవగాహన ఉందో లేదో అది తెలియట్లా, కొంతమందికి కార్డులు విడిపోట్లా, మీ ఆఫీస్ మీకు అర్జీ రిజెక్ట్ అయిందంటున్నారు. కారణాలు ఏంటంటే హౌస్ మ్యాపింగ్ గత ప్రభుత్వంలో చేసి ఆపేస్తున్నారు. ఈ ఇబ్బందులు రేపు ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళిపోతున్నా. ఇది ప్రతి కార్డులో 7 సేవలు కూడా పెట్టారు. అర్జీలు పెట్టుకున్నటువంటి వాటి అన్నింటినీ కూడా పరిష్కారం చేసే విధంగా ముందుకు మన ప్రభుత్వం తీసుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజున అభివృద్ధి పరంగా చూసుకుంటే మన నియోజకవర్గంలో ఈ 10 నెలల కాలంగా కరెక్ట్గా చేస్తే 4-5 నెలల్లోనే అభివృద్ధి చేస్తాం. ఈ 5 నెలల్లోనే మనం 50 కోట్ల పైసలకు అభివృద్ధి చేస్తాం. సిమెంట్ రోడ్లు కావచ్చు, ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్లు, అదేవిధంగా కండక్టింగ్ చేసి కావచ్చు, ఇరిగేషన్లో కావచ్చు, అదేవిధంగా మిగిలినటువంటి డిపార్ట్మెంట్లో కూడా మనం చేయడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా పోయినసారి మన నియోజకవర్గం మొత్తం కూడా అడిగింది ఒకటే ఒకటి అడిగారు, పొలాలకు పోయే డొంక రోడ్డు ప్రతి పంచాయతీలో కూడా ఒక్క డొంక రోడ్డు అన్నా మాకు కావాలని చెప్పి అడిగారు. ఇప్పుడు ఉపాధి హామీ పథకంలో ప్రతి గ్రామంలో కూడా డొంక రోడ్లు వేసుకుంటే కూలీలతో పని చేసుకోవాలి, మెటీరియల్ తోటి గ్రామాలతో ఏ విధంగా అవకాశం వచ్చింది. మీకు డొంక రోడ్డు కావాల్సిన రిప్రజెంటేటివ్ ఇస్తే కన్సర్న్ ఎంపీడీఓ ఏపీఓతో చెప్పి ప్రతి గ్రామానికి కూడా డొంక రోడ్డు మనం నిర్మాణించుకోవడానికి అవసరం అవుతుంది. అంటే గత 5 ఏళ్ల నిర్వహణ లేక ట్రాక్టర్లు తిరగబడి కూలీల మీద దెబ్బలు తగిలిన పరిస్థితులు ఉన్నాయి. వాస్తవాలు అవి ప్రతి గ్రామానికి 1-2 డొంక రోడ్లు ఇప్పుడు మనం ఉపాధి హామీ పథకం ద్వారా చేసుకున్నటువంటి వెసులుబాటుని మనకి గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ వెసులుబాటు కూడా ఇచ్చారనే విషయాన్ని నేను తెలియజేస్తాను. ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో 5 సంవత్సరాల్లో 5 నెలల్లో విపరీతంగా రెవెన్యూ షీట్లు ఇచ్చారు. 41 మందికి మీరు అడగకుండానే పోలీసులతో రివ్యూ చేసి 41 మంది దగ్గర రౌడీ షీట్లు మేము తీసేపించారు. ఇది జిల్లాలో ఎక్కడ జరగల, మన నియోజకవర్గంలో చేశాం. అంటే మీరు చెప్పి అడిగిన తర్వాత ఎవరో చేస్తారు, కానీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే 6 నెలల లోపల మన డిసెంబర్లో మొత్తం తీసుకుంటే 41 రౌడీ షీట్లు నేను తీసేపించాను. అదేవిధంగా అంటే తప్పులు చేయకుండా పెట్టిన రౌడీ షీట్లు వీళ్ళు యాక్టివ్గా ఇబ్బంది పెడతామని గత ప్రభుత్వంలో నిర్దాక్షిణ్యంగా పెట్టిన రౌడీ షీట్లు తీసేపించారు. అదేవిధంగా కొన్ని కేసులు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నటువంటి కేసుల్ని తప్పుడు కేసులు 9 తీసేపించారు. కోర్టుకి వెళ్ళిన కేసులు, విలేకరులు కూడా ఉన్నటువంటి కేసు, కోర్టుకు ఉన్నటువంటి ట్రయల్ ఉన్న కేసుల్లో కూడా నేను ఇది తప్పుడు కేసులు కూడా 2 కేసులు అడిగి తీసేపించాను. ఇవన్నీ కార్యకర్తల్ని కాపాడుకునే దాని చేసేటువంటి చర్యలు అని చెప్పేసి నేను తెలుసుదా. మన జిల్లాలోనే ఇంత పెద్ద మొత్తంలో కార్యకర్తలకి పోలీస్ స్టేషన్లో చర్యలు తీసుకున్నటువంటిది మన నియోజకవర్గం అనే విషయాన్ని నేను గర్వంగా గొప్పగానే చెప్తా ఉన్నా. అంటే కొంతమంది అంటారు ఏముందో తీసేశారంటున్నారు. ఈ తీయడం చాలా కష్టం.
పోయినసారి ఒక కేసు అయితే 4-5 సంవత్సరాలు పట్టింది. అధికారంలో ఉండి కూడా 14, 19లో ఒక కేసు రౌడీ షీట్ తీసేసుకోవడానికి. అంటే అన్నీ తీశారు కఠినమైన అని చెప్పేసి. ఇంకో కొన్ని ప్రత్యేకమైన కేసులు ఒక 4-5.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.